కథ వీడిన మబ్బులు. రచన శ్రీమతి సావిత్రి కొవ్వూరు గారు. స్వరం భామ. అత్త, నాన్న రమ్మంటున్నారు అని అంది అన్నయ్య కూతురు దీప్తి. చీర ఇస్త్రీ చేసుకుంటున్న అఖిల వస్తున్నానని చెప్పమ్మా అని అంది. ఏంటన్నయ్య పిలిచావట అని అంటూ వచ్చింది అఖిల హాల్లో సాయంత్రం టీ తాగి కూర్చున్న ప్రవీణ్ దగ్గరికి. అక్కడే ఆయన భార్య వైదేహి కూడా ఉంది. వాళ్ళని చూసిన అఖిలకి ఏదో సీరియస్ విషయమే మాట్లాడడానికి పిలిచాడు అని అనిపించింది. అప్పటికే అఖిల వాళ్ళ అమ్మా నాన్న చనిపోయి ఎన్నో ఏళ్లయింది. వాళ్ళ అన్నయ్యకి ఇద్దరు పిల్లలు. వాళ్ళ కాలేజీ విషయాలు, ఆఫీస్ పనితో బిజీ అయిపోయి ఎప్పుడో ఒకసారి చెల్లెళ్లతో మాట్లాడేవాడు ప్రవీణ్. ఆయనకి నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. ఇద్దరక్కలకి పెళ్లిళ్ళు అయిపోయాయి. వాళ్ళకి పిల్లలు, సంసారాలు. ఎవరి సంసారాల్లో వాళ్ళు మునిగిపోయారు. తమ్ముడు కూడా పెద్దక్క కూతుర్ని చేసుకుని విడిగా ఉంటున్నాడు. ఇక మిగిలింది చెల్లెళ్ళు జ్యోతి, అఖిల. వాళ్ళిద్దరికీ 30 సంవత్సరాలు దాటినా పెళ్లిళ్ళు కాలేదు అనేదానికంటే వాళ్ళకి సంబంధాలు చూసే తీరిక ఎవరికీ లేదు అని అంటే కరెక్ట్గా ఉంటుంది. ఇద్దరు ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ వాళ్ళ అవసరాలకి వాళ్ళు సంపాదించుకుంటున్నారు. కనుక వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ వల్ల పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఇల్లు వాళ్ళ నాన్న కట్టించిందే. తిండి మాత్రం అందరూ కలిసి తింటారు. ప్రవీణ్ కూతురు కూడా చదువైపోయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంది. మంచి సంబంధాలు వస్తూ ఉన్నాయి. ఇంట్లో ఇద్దరు పెద్ద చెల్లెళ్లను పెట్టుకుని తన బిడ్డ పెళ్లి చేస్తే బంధువులు ఏమంటారో అన్న భయానికి ఈ మధ్యనే ఒక పెళ్లిళ్ల పేరయ్యకి సంబంధాలేమన్నా ఉంటే చెప్పమని చెప్పాడు. ఆ పెళ్లిళ్ల పేరయ్య ఉదయం ఏదో సంబంధం గురించి ప్రవీణ్తో చెప్పడం వల్ల దాని గురించి చెల్లెలికి చెప్పడానికే పిలిచాడు. ఏం లేదమ్మా, నీకు అక్కకి ఏవైనా సంబంధాలు చూడమని ఆ మధ్య ఒక అతనికి చెప్పాను. అతను ఈరోజు కలిసి ఏదో సంబంధం ఉందట. అబ్బాయి స్టేట్ గవర్నమెంట్లో అడ్మినిస్ట్రేషన్ సైడ్ జాబ్ చేస్తున్నారట. తండ్రి చిన్నప్పుడే చనిపోవడం వల్ల తల్లి పెంచి పెద్ద చేసిందట. ఇన్ని రోజులు అబ్బాయి పెళ్లిని వాయిదా వేస్తున్నారట. ఈ మధ్యనే చేసుకోవాలని అనుకుంటున్నాడని తెలిసి నీ గురించి చెప్తే ఫోటో చూసి పెళ్లి చూపులకి ఈ ఆదివారం వస్తామన్నారు. అది చెప్పడానికే పిలిచాను అని అన్నాడు ప్రవీణ్. అదేంటన్నయ్య, అక్క పెళ్లి కాకుండా నేనెలా చేసుకుంటాను? మొదట తనకి చూడండి. అయినా మాకిప్పుడు పెళ్లి చేసుకోవాలన్న కోరిక కూడా లేదు. ఇలాగే గడిస్తే చాలు అనుకుంటున్నాం అని అంది అఖిల. వెంటనే పక్కనే ఉన్న వైదేహి, మీరు ఎలాగైనా ఉండగలరమ్మా, కానీ లోకం ఊరుకోదు కదా అని అంది. అదేంటి వదినా, ఎన్ని రోజులు ఏమీ అనే లోకం ఇప్పుడు అంటుందా?
అని అంది అఖిల. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. మా అమ్మాయికి సంబంధాలు వస్తున్నాయి. మిమ్మల్ని ఇలా పెట్టుకొని దానికి పెళ్లి చేస్తే బంధువులు మాపై దుమ్మెత్తిపోయిరు. మీ అక్కలు తమ్ముడు మీ గురించి ఎలాగూ పట్టించుకోరు. మాకు తప్పదు కదా అని అంది వైదేహి నిష్ఠూరంగా. సరే వదినా, మీ ఇష్టం. కానీ ఇప్పటికే వయసు పెరగడం వల్ల సంబంధాలు ఎలాగూ రావు. దాంట్లో చిన్నదాన్ని, నాకు పెళ్ళై నేను వెళ్ళిపోతే అక్కకి ఈ జన్మలో పెళ్లి కాదు. తాను పెళ్లి అవ్వక ఒంటరిగా మిగిలిపోతుంది. అందుకే మొదట అక్క పెళ్లి చేశాక నేను చేసుకుంటాను, ఎవరైనా కుదిరితే అని అంది అఖిల. అప్పుడు ప్రవీణ్ కల్పించుకొని, అది కాదు అఖిల, ఆ అబ్బాయి జ్యోతి కన్నా చిన్నవాడు. అందుకని నీకు కుదిరితే నీకు చేసిన తర్వాత జ్యోతికి తగిన సంబంధం వస్తే అలాగే చేస్తాను అని అన్నాడు. అన్నయ్య, మీరెన్నైనా చెప్పండి, మొదట అక్క పెళ్లి కాకుండా నేను చేసుకోను అని అంది అఖిల. సరే మరి, ఆ మధ్యవర్తితో మా చెల్లి అక్క పెళ్లి జరిగే వరకు చేసుకోదట అని చెప్పేస్తాను అని అన్నాడు. మీ ఇష్టం అన్నయ్య అని తన రూంలోకి వెళ్ళిపోయి జ్యోతితో జరిగిందంతా చెప్పింది అఖిల. అఖిల, నా వయసు మీరిపోయింది, ఇప్పుడేమీ సంబంధాలు రావు. కనీసం నీకైనా సంబంధం వచ్చింది, నీవైనా చేసుకో. నాకేమీ పెళ్లి చేసుకుని సంసారం చేయాలన్న కోరిక లేదు, ఇలాగే ఉంటాను అనంది జ్యోతి. తోడబుట్టిన వాళ్ళందరిలాగా నేను కూడా వెళ్ళిపోతే నిన్ను పలకరించే దిక్కే ఉండదు. అందుకే నేను కూడా నీలాగే ఉండిపోతాను. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నీకంటే ముందు నేను పెళ్లి చేసుకునే ప్రశ్నే లేదు. ఇక దాని గురించి ఏమీ మాట్లాడకు, ఇద్దరం ఒకరికొకరం తోడుగా ఉండిపోదాం అని అంది అఖిల. జ్యోతి ఏమీ మాట్లాడలేకపోయింది. 3 రోజుల తర్వాత ప్రవీణ్, అఖిల, వాళ్ళకి నీవు చెప్పినట్లే చెప్పానమ్మా. వాళ్ళు మీ చిన్న చెల్లెల్ని చూస్తాము, మాకు నచ్చితే ఎంగేజ్మెంట్ చేసుకుని 1 సంవత్సరం తర్వాతనే పెళ్లి చేద్దాం. ఈ లోపల మీ పెద్ద చెల్లెలికి సంబంధాలు వెతకండి అని అన్నారమ్మా అని చెప్పాడు. ఒకవేళ అక్కకి కుదరకపోతే నేను మాత్రం చేసుకోను, అలాగైతేనే పెళ్లి చూపులకి కూర్చుంటాను అని చెప్పి మరుసటి రోజున జరిగే పెళ్లి చూపులకి ఒప్పుకుంది అఖిల. మరుసటి రోజు అబ్బాయి మురళి తల్లి సరస్వతమ్మతో కలిసి వచ్చి అఖిలను చూసి నచ్చడంతో నెల రోజుల తర్వాత ఎంగేజ్మెంట్ చేశారు. ఎంగేజ్మెంట్ రోజు కూడా అఖిల జ్యోతి గురించి ఆలోచిస్తూ అన్యమనస్కంగానే ఉంది. పెళ్లికొడుకు మురళి అందంగానే ఉండడం వల్ల, ఉద్యోగం కూడా మంచిదే అవడం వల్ల వద్దనడానికి ఏమీ కారణం కనిపించలేదు అఖిలకి. ఎంగేజ్మెంట్ అయిన మరుసటి రోజు నుండే మురళి అఖిలకి ఫోన్ చేసి బయటికి రమ్మని అడగడం, తల్లిని తీసుకుని ముగ్గురు కలిసి షాపింగ్కి వెళ్లడం చేసేవాడు. ప్రవీణ్ కూడా ఒప్పుకోవడంతో వారం వారం ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్లేవారు. సరస్వతమ్మ కూడా అఖిలతో చాలా క్లోజ్గా ఉండి ఎక్కడికి వెళ్ళినా అఖిలని తీసుకువెళ్లేది. బంధువులందరికీ మా కోడలు అని పరిచయం చేసేది. ఒక్కొక్కసారి జ్యోతి కూడా వెళ్లేది. కాబోయే అత్తగారు స్నేహితురాల్లాగా ఉంది. మురళి కూడా సరదాగా ఉండడంతో అఖిల లేట్గా పెళ్లి అవుతున్న మంచి ఫ్యామిలీ దొరుకుతుందని ఎంతో సంతోషించింది.
అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. జ్యోతికే సంబంధం కుదరడం లేదు. సరస్వతమ్మ కొడుకు పెళ్లికి తొందర పెట్టడం మొదలుపెట్టారు. ఇంకా ఆలస్యం చేస్తే కుదిరిన సంబంధం కూడా తప్పిపోతుందేమో అని ప్రవీణ్ చాలా సీరియస్గా వెతికి చివరికి ఒక సంబంధం కుదిర్చాడు. ఆ అబ్బాయికి తల్లిదండ్రులు ముసలివారయ్యారు. చెల్లెళ్ల పెళ్లి బాధ్యత ఉండడం వల్ల వాళ్ళకి చేసి తనకి మంచి ఉద్యోగం వచ్చే వరకు ఆగవలసి వచ్చిందట. అఖిలకి ఎలాగూ రెడీగా ఉన్న సంబంధం గనక ఇద్దరి చెల్లెళ్ల పెళ్లిళ్లు ఒకే రోజు కొన్ని గంటల వ్యవధిలో చేసేశాడు ప్రవీణ్. అఖిలని వాళ్ళ అత్తగారు అపురూపంగా చూసుకుంటుంది. షాపింగ్కి వెళ్ళినప్పుడు తన కోడలికి ఇష్టమైనవన్నీ కొనిపెడుతూ కూతురు లేని లోటు తీర్చుకునేది. అసలు వాళ్ళ అత్తాకోడళ్లలాగా కాక తల్లి కూతుళ్లలాగా ఉండేవారు. కొడుకును కూడా ఒక్క మాట అననిచ్చేది కాదు సరస్వతమ్మ. అఖిల కూడా వాళ్ళకి తగ్గట్టుగానే మెలిగేది. ఇంత మంచి మనుషుల మధ్యకు తనని పంపించినందుకు భగవంతుడికి ఎన్నోసార్లు కృతజ్ఞతలు తెలుపుకునేది. అలా సంవత్సరం గడిచింది. అఖిల మురళితో తను కూడా ఏదైనా ఉద్యోగం చేస్తానని అడిగింది. మురళి వాళ్ళ ఆఫీసర్ మాటల మధ్యలో తమ ఆఫీస్లో ఒక టెంపరరీ పోస్టు ఖాళీగా ఉన్నదని చెప్పాడు. దానికి తన భార్య చేత అప్లై చేయించడానికి అవసరమైన సర్టిఫికేట్స్ తీసి చూసిన మురళి అఖిల తనకంటే 2 నెలలు పెద్దదని తెలుసుకుని ఏదో మాట్లాడుతూ మాటల మధ్యలో తల్లితో చెప్పాడు. ఆ రోజు తల్లి కొడుకులు సుదీర్ఘంగా చర్చించుకున్నారు. ఆ రోజు నుండి అఖిలతో ఇద్దరూ మాట్లాడడం తగ్గించేశారు. వాళ్ళు ఎందుకలా ఉంటున్నారో అర్థం కాక భర్తని ఎంత అడిగినా తల్లిని అడగమని చెప్పాడే గాని తను చెప్పలేదు. 2 రోజుల తర్వాత అత్తగారిని అడిగింది ఎందుకలా ఉంటున్నారో చెప్పమని. అప్పుడు ఆమె, నీవు మా అబ్బాయి కన్నా పెద్దదానివి, మీ అన్నయ్య వాళ్ళు మాకు మా అబ్బాయి కంటే చిన్నదానివని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు. భార్య పెద్దదైతే భర్తకి మంచిది కాదు కనుక నీకు ఇలా చెప్తున్నానని ఏమనుకోకు, మీ ఇంటికి వెళ్ళిపో, తొందరలోనే డైవర్స్ పేపర్స్ పంపిస్తాం అని చెప్పింది. అఖిలకి భూమి బద్దలై తను కూరుకుపోతున్నట్టు అనిపించింది. తను చేయని తప్పుకి ఎందుకీ శిక్ష అని ఎంతోసేపు ఏడ్చింది. అత్తగారితో ఏం మాట్లాడాలో తెలియట్లేదు. చివరికి, అదేంటత్తయ్యా, నా తప్పేమైనా ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాను. 3 సంవత్సరాల నుంచి నన్ను చూస్తున్నారు కదా, నేను ఎలాంటి దానినో మీకు తెలుసు. నాకు కూడా మా అమ్మ లేని లోటు తీర్చారు. హఠాత్తుగా ఇలా చేస్తే నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తాను? ఇంత ఆప్యాయత చూపించిన మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది అని అంది అఖిల. మీ అన్నయ్య మధ్యవర్తి కలిసి నీ వయసు తక్కువ చేసి చెప్పారు. నాకు భర్త లేడు. ఈ విధంగా చేయడం వల్ల వరహీనం జరిగి మా అబ్బాయికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను. ఇలా చెప్పవలసి రావడం నాకే చాలా బాధగా ఉంది. ఇప్పుడు కూడా మేము నీ సర్టిఫికేట్స్ చూడకుండా ఉంటే బాగుండేదని అనుకున్నాము అని అంది సరస్వతమ్మ.
ఇంకా అలాంటి మూఢనమ్మకాలు నమ్ముతారా అత్తయ్య? ఎంతమంది తమకంటే చిన్నవాళ్ళని చేసుకోవట్లేదు. అంతెందుకు, సచిన్ సంగతి తీసుకోండి. మీకు నేను చెప్పవలసిందన్నా మీకున్న నాలెడ్జ్కి నేను చెప్పవలసిన పని లేదు. ప్లీజ్ అత్తయ్య, దయచేసి నన్ను మీకు దూరంగా పంపించకండి అని బ్రతిమలాడుతూ ఏడ్చేసింది అఖిల. అఖిల, నీవంటే నాకు కోపం లేదు. నాకు కూతురు లేని లోటు తీర్చావు. నిన్ను దూరం చేసుకోవటం నాకు కూడా ఇష్టం లేదు. కానీ నా కొడుకు క్షేమం కోరి నిన్ను వేడుకుంటున్నాను. ఎలాగైనా నా కొడుకు జీవితంలో నుంచి దూరంగా వెళ్ళు. నీకు వారం రోజుల్లో డైవర్స్ పేపర్స్ పంపిస్తాం. నీకేమీ లోటు రాకుండా ఏర్పాట్లు చేయిస్తాను. నీవేం చేస్తావో నీ ఇష్టం అని లోపలికి వెళ్ళిపోయింది సరస్వతమ్మ. అఖిల భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, అత్తయ్య చెప్పేదంతా విన్నారు కదా, మీ నిర్ణయం కూడా అదేనా? నేను లేకుండా మీరు సంతోషంగా ఉండగలుగుతారా? మీరు లేకుండా నేనైతే సంతోషంగా ఉండలేను. మీరు కూడా ఈ మూఢనమ్మకాలని నమ్ముతున్నారా? ప్లీజ్, నాకు పెళ్లి కాదని అనుకున్న టైంలో దేవుడి దయవల్ల మీ భార్యనయ్యాను. మీకు కానీ మీ అమ్మకి కానీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా సంతోషపెట్టాలని నిర్ణయించుకుని వచ్చాను. నా శాయశక్తుల ప్రయత్నించి సఫలీకృతురాలనయ్యాను. పెళ్లి తర్వాత నా జీవితం చూసుకుని నేనే మురిసిపోయేదాన్ని. కానీ ఇంత తొందరగా ఆ జీవితం నాకు దూరం అయ్యి మళ్ళీ మూడు వారిపోతుందనుకోలేదు. అత్తయ్య గారిని ఎలా అయినా ఒప్పించండి ప్లీజ్, మీరు లేకుండా నేను ఉండలేను అని అంటూ ఏడ్చేసింది అఖిల. నీవు నా దేహంలో ఒక భాగంగా అయిపోయావు అఖిల. నిన్ను దూరం చేసుకోవడం అంత సులభం కాదు. నాకంటే ఎక్కువ మా అమ్మ నిన్ను ఇష్టపడింది. మనిషికి ఏదో ఒక లోపం ఉన్నట్టు మూఢనమ్మకాలను పూర్తిగా నమ్మడమే మా అమ్మ లోపం. ఆమె మాట వినకపోతే తను ఆత్మహత్య చేసుకుంటానని అంటున్నదంటే ఆమె నమ్మకం ఏ స్టేజ్లో ఉందో తెలుసుకో. నేను నెలల పిల్లవాడుగా ఉన్నప్పుడే మా నాన్న పోతే తన జీవితమంతా నా సంతోషాలకు అంకితం చేసింది. అలాంటి అమ్మ చావునైతే కోరుకోలేను కదా. నీవే చెప్పు, నేనేం చెయ్యాలి అని ఎంతో ఆవేదనగా నన్ను క్షమించని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు మురళి. ఇక చేసేదేం లేక ధారాపాతంగా కారుతున్న కన్నీళ్లని తుడుచుకోవాలి అన్న ధ్యాస కూడా లేకుండా ప్రాణం లేని మనిషిలా వాళ్ళ మూఢత్వానికి మూఢనమ్మకాలకు బలై 3 సంవత్సరాల సాన్నిహిత్యాన్ని, వైవాహిక జీవితాన్ని వదులుకొని గడప దాటింది అఖిల. అప్పుడే సరిగ్గా సరస్వతమ్మ అన్నయ్య మాధవరావు వదిన లక్ష్మి గేటు తీసుకుని లోపలికొస్తూ కనిపించారు. వాళ్ళని చూసి గబగబా కళ్ళు తుడుచుకొని ముఖంపై నవ్వును పులుముకొని, రండి రండి బాబాయ్ గారు, పిన్నిగారు బాగున్నారా అని అంటూ పలకరించింది. ఏమ్మా అఖిల, గుర్తుపట్టావా? నేను మీ అత్తయ్య గారి అన్నయ్యని, ఎక్కడికైనా బయలుదేరుతున్నావా అని అన్నారు మాధవయ్య గారు. అదేంటి బాబాయ్ గారు, మిమ్మల్ని గుర్తుపట్టకపోవడం ఏంటి? మా పెళ్లిలో హడావిడంతా మీదే కదా అని. అవును బాబాయ్, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వద్దామని బయలుదేరాను అని అంది అఖిల. అదేంటమ్మా, అన్నయ్య గారింటికి వెళ్తే హుషారుగా వెళ్ళాలి, ఇంత దిగులుగా వెళ్తున్నావేంటి? మీ ఆయన్ని అత్తగారిని వదిలి వెళ్ళలేకపోతున్నావా? పోనీ మేమున్న 2 రోజులు ఉండిపోతే మాకు చాలా సంతోషం తల్లి. ఏమనుకోకుండా మా కొరకు ఈ 2 రోజులు నీ ప్రయాణాన్ని వాయిదా వేసుకో అని అన్నారు మాధవయ్య గారు. వెంటనే అఖిల అత్తగారు ఏమంటారోనని ఆమె వైపు చూసింది. అవును అఖిల, లేక లేక మా అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వెళ్ళాక వెళ్దుగానిలే, రా లోపలికి అని అంది సరస్వతమ్మ. సరే అత్తయ్య అని లోపలికి వచ్చేసింది అఖిల. రాత్రి భోజనాలు అయిన తర్వాత హాల్లో తీరికగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. మధ్యలో మాధవరావు భార్యతో, కొంచెం మంచి కాఫీ ఇస్తావా లక్ష్మి అని అన్నారు. నేను తెస్తాను బాబాయ్ గారు అని లేచింది అఖిల. నువ్వు కూర్చో అమ్మా అని, ఇంత రాత్రి కాఫీ ఏంటండి, ఆరోగ్యం పాడవుతుంది, కావాలంటే పాలు కలుపుకొస్తాను, త్రాగండి అని అంది లక్ష్మి నవ్వుతూ. నీకు రోజు రోజుకి నేనంటే గౌరవం లేకుండా పోతోంది, ఎంతైనా నీకంటే చిన్నవాడినని చులకన అని అన్నారు మాధవరావు నవ్వుతూ భార్యతో. అవును మరి, నేను మీకంటే 2 సంవత్సరాల పెద్ద, మీరే నా మాట వినాలి కానీ నేను మీ మాట వినను. మీరే నాకు అన్ని చేసి పెట్టాలి. ఏదో ఇన్ని రోజులు భర్తగా గౌరవించాను, ఇక ఇప్పటి నుంచి మీరే నేను చెప్పిన పనులు చెయ్యాలి అని అంది సరదాగా నవ్వుతూ ఆయన భార్య లక్ష్మి. అఖిల, మురళి సరస్వతమ్మ కళ్ళు పెద్దవి చేసుకుని మాధవరావు గారి వైపు చూశారు. సరస్వతమ్మ, ఏరా అన్నయ్య, నిజంగా వదిన నీకంటే పెద్దదా అని అంది ఆశ్చర్యంగా. అవునే, ఈ విషయం అమ్మ వాళ్ళకు కూడా తెలీదు. మాది లవ్ మ్యారేజ్ కదా. నాకంటే మీ వదిన 2 ఏళ్లు పెద్దదంటే వరహీనమని పెళ్లికి ఒప్పుకోరని అమ్మ వాళ్ళకి చిన్నదని చెప్పి పెళ్లి ఏ గొడవ లేకుండా చేసుకున్నాను. మా పెళ్ళై 40 సంవత్సరాలైంది. చక్కగా కాపురం చేసుకుంటున్నాం. అసలు వయసు అమ్మకి తెలిస్తే మా పెళ్లి జరిగేదే కాదు అని అన్నారు మాధవరావు గట్టిగా నవ్వుతూ. సరస్వతమ్మ ఏదో ఆలోచనలో పడిపోయారు. మురళి ఎటో చూస్తూ కూర్చున్నాడు. మాధవరావు గారు వాతావరణాన్ని తేలిక చేసే ఉద్దేశంతో, ఏరా మురళి, మీ అమ్మకు ఒక మనవడినో మనవరాలనో ఎప్పుడు ఇస్తున్నావు? పాపం నీ భార్య వచ్చినప్పటి నుంచి పనిలేక బోర్ కొడుతుందని ఎప్పుడూ చెబుతూ ఉంటుంది ఫోన్లో అని అన్నారు. ఆ మాటలకు అందరి ముఖాలు ప్రసన్నంగా మారాయి. సరస్వతి, మేం ప్రయాణం చేసి బాగా అలసిపోయాము, వెళ్ళి పడుకుంటాం అని బెడ్రూంలోకి వెళ్ళిపోయారు ఇద్దరు. సరస్వతమ్మ లేచి అఖిల దగ్గరకు వచ్చి ఆమె తలపై చేయి పెట్టి, అఖిల, మమ్మల్ని క్షమించు తల్లి, తొందరపడి నీ కాపురం చెడగొట్టేదాన్ని, అనవసరంగా విడాకులు కూడా ఇవ్వమని బలవంతం చేశాను. ఈరోజు మా అన్నయ్య వచ్చి నా కళ్ళు తెరిపించాడు, లేకపోతే మిమ్మల్ని విడదీసిన పాపం నాకు చుట్టుకునేది అని అంది ఎంతో బాధపడుతూ. అఖిల తేలికపడ్డ మనసుతో అలాగే కూర్చుండిపోయింది. మరుసటి రోజు ఎవరూ లేనప్పుడు అఖిల మాధవయ్య గారి కాళ్లపై పడి, మీ మేలు ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేను బాబాయ్ గారు అని కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగేసింది. అంత మాటనకు అఖిల, మీ అత్తయ్య నిన్ను వయసులో పెద్దదానివని వెళ్ళిపోమని చెప్పే కంటే ముందే నాతో ఫోన్లో మాట్లాడింది. పొరపాటున ఫోన్ కట్ చేయకుండా అలాగే పెట్టింది.
ఏవో మాటలు వినబడితే నాతోనే మాట్లాడుతుందేమో అనుకుని వినడం మొదలుపెట్టాను. తర్వాత తెలిసింది తను నీతో మాట్లాడుతుందని. ఫోన్ అలాగే చెవి దగ్గర పెట్టుకున్నాను. అప్పుడే సరస్వతి నీవు మురళి కంటే పెద్దదానివని, వాడిని వదిలి దూరంగా వెళ్ళమని నీకు చెబుతున్నట్లు నాకు అర్థమైంది. వెంటనే ప్రయాణమై నేను లక్ష్మి నీ కాపురం ఎలాగైనా నిలబెట్టాలని వచ్చేశాం. మామూలుగా చెప్తే మీ అత్తయ్య నమ్మదని, నాకంటే లక్ష్మి 2 ఏళ్లు పెద్దదని రుజువు చూపితే కానీ నమ్మదని నాకు తోచిన విధంగా చేశాను. నా వల్ల మీ కాపురం నిలబడితే నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నారు మాధవరావు గారు. అఖిలకి తన కాపురాన్ని నిలబెట్టిన మాధవరావు గారు, ఆయన భార్య లక్ష్మి సాక్షాత్ లక్ష్మీనారాయణులే తన కాపురం నిలబెట్టడానికి వచ్చినట్టుగా అనిపించి రెండు చేతులెత్తి నమస్కారం చేసింది. కథ సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలు వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాం. మీ భామ.